ఏపీలో ఏ ఇన్సిడెంట్ జరిగినా పవన్ కళ్యాణ్ మీద ట్రోలింగ్ ఎందుకు జరుగుతుంది? పవన్ కళ్యాణ్ ఎర్రచందనం తనిఖీ చేయడానికి వెళ్తే ట్రోలింగ్, మెట్లు కూలితే ట్రోలింగ్, గోమాంసం దొరికితే ట్రోలింగ్. పవన్ కళ్యాణ్ని ఇలా సోషల్ మీడియాలోనూ రాజకీయంలోనూ ట్రోల్ చేయడం వెనుక అసలు కారణం ఏంటి? పైగా ఇలాంటి ట్రోల్స్ని కంటైన్ చేయడానికి కానీ, కౌంటర్ చేయడానికి కానీ, లేదంటే ఫిట్టింగ్ రిప్లై పొలిటికల్గా ఇవ్వడానికి కానీ సరైన వ్యవస్థ, మెకానిజం లేకపోయేసరికి రాష్ట్రంలో పొలిటికల్ పాజిటివిటీ చాలా వేగంగా పడిపోతుందా పవన్ కళ్యాణ్కి అనే ఫీలింగ్ ఈ మధ్యన పరిణామాలు చూస్తుంటే అనిపిస్తూ ఉంది. అసలు ఇంత ట్రోలింగ్ ఎందుకు జరుగుతూ ఉంది? ఒకవేళ ఇదే జరిగితే గనక మొదటగా పవన్ కళ్యాణ్ ప్రాస్పెక్ట్స్ పొలిటికల్గా ఎలా ఎఫెక్ట్ అవుతాయి, అదే జరిగితే గనక కూటమి ఈక్వేషన్స్ ఎలాగ మారొచ్చు అనేది డీటెయిల్డ్గా చూద్దామా? ఇది కేవలం రాజకీయ సరదా కోసం చేసే ట్రోలింగ్ మాత్రమే కాదండోయ్, దీని ఇంపాక్ట్ రాజకీయ లెక్కల మీద గట్టిగానే ఉంటుంది. అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎర్రచందనం దొంగల్ని తనిఖీ చేయడానికి వెళ్ళారు. దొంగల్ని ఉపేక్షించం అని వార్నింగ్ కూడా ఇచ్చారు.
స్మగ్లర్లందరినీ మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం.
పనిలో పనిగా అసలు ఎర్రచందనం ఎలా పుట్టిందో తెలుసా? ఇది శ్రీవారి రక్తం నుంచి పుట్టింది, అందుకే దీన్ని రక్తచందనం అన్నారు అని పవన్ కళ్యాణ్ మాట్లాడారు.
ఎర్రచందనం వెంకటేశ్వర స్వామికి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది.
చూసారుగా, అంతే, వెంటనే ట్రాలింగ్ నిద్రలేచింది. ఎర్రచందనం ఎలా పుట్టిందో భలే చెప్పాడు సనాతని అంటూ పవన్ కళ్యాణ్ మాటల్ని ట్రాల్ చేస్తూ ఉన్నారు. నిజానికి పురాణాల్లో ఒక కథ ఉంటుంది. భృగు మహర్షి మాటల ప్రభావం వల్ల శ్రీనివాసుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చాడని, పుట్టలో వెలిశాడు అని ఒక కథ ఉంటుంది. బహుశా పవన్ కళ్యాణ్ అది చెప్పాలనుకున్నారు అనుకుంటా, కానీ అక్కడ కోట్ చేసిన సందర్భం, అన్వయించిన తీరు నప్పకపోయేసరికి ట్రోలింగ్ పెట్టరేగిపోయింది. పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నారు? ఎర్రచందనం నరకూడదు, అది దేవదేవుడి రక్తం నుంచి పుట్టిన చెట్టు అని చెప్తున్నారు కదా. ఆ లెక్కన స్మగ్లర్లే కాదు, ప్రభుత్వం కూడా నరకూడదు కదా. మరి ఇంకో పక్కన ముఖ్యమంత్రి ఏమో తనకి ఎర్రచందనం మీద చాలా ఆశలు ఉన్నాయని చెప్తున్నారు.
రెడ్ శాండ్ల్వుడ్ అనేది ఒక యూనిక్ కాబట్టి నాకు చాలా ఆశలు ఉన్నాయి, మీరు దాన్ని అంతా ఇది చేసేసారు.
అంటే అన్వయ దోషం ఒకటి ఉంది, చెప్పిన తీరు అనేది ట్రాలింగ్కి దొరికిపోయినట్టు అనిపిస్తూ ఉంది. నరకూడదు అన్నప్పుడు సనాతన ధర్మం మీద విశ్వాసం ఉంది అని చెప్తున్నప్పుడు ఎవరూ నరకూడదు. మరి ఇలాంటివే ఒకసారి చెక్ చేసుకుని మాట్లాడాలా, లేదంటే కనుక ఆ స్పీచ్లు రాసే రైటర్లు ఎవరో కాస్త కాన్సన్ట్రేటెడ్గా ఈ డిజిటల్ జమానాలో ఎటుపోతే ఎటు వస్తుంది అనేది తెలుసుకుని వ్యవహరించాలా అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఇదేం మొదటిసారి కాదు, ఇంతకుముందు ప్రతి సందర్భంలోనూ ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు రావడం చూసాం. తుఫాన్ వచ్చింది అని క్షేత్రస్థాయి పరిశీలన అని పవన్ కళ్యాణ్ పాపం జుబ్బా ఎగ్గట్టి పొలంలో దిగారు. దిగేసరికి పవన్ కళ్యాణ్ చుట్టూ రైతుల కంటే కెమెరామెన్లు ఎక్కువ మంది ఉన్నారు అనే విషయం హైలైట్ అయిపోయింది. ఇదంతా ఆయన పబ్లిసిటీ కోసం చేశారు అనేది అసలు విషయం కంటే కూడా ఎక్కువగా వేగంగా చాలా ధాటిగా జనంలోకి వెళ్ళిపోయింది. అంటే అసలు కంటే కొసరు ఎక్కువైపోయింది అక్కడ కూడా. ఇదొక్కటే కాదు కదా, శ్రీకాకుళంలో మెట్లు కూలినప్పుడు సనాతని ఎక్కడున్నారు, మెట్లు కడుగుతారు కదా, మరి ఇలా దేవాలయాల్లో వరుస తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు పోతూ ఉంటే ఏం చేస్తున్నారు అని క్వశ్చన్ చేయడం చూసాం. అలాగే ఆ తర్వాత విశాఖలో గోమాంసం దొరికినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు నోరెత్తట్లేదు అని క్వశ్చన్ చేయడం సోషల్ మీడియాలోనూ రాజకీయాల్లోనూ గట్టిగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన సనాతనం గురించి మాట్లాడుతున్నారు ఇంతకు ముందే. పైగా ఆ లులు మాల్ విషయం వచ్చినప్పుడు లులు వాడు వచ్చి ఇక్కడికి ఏం చేస్తాడు, గోమాంసం ఎక్స్పోర్ట్ చేస్తాడా అని పవన్ కళ్యాణ్ కామెంట్ చేసిన తీరు చాలా మంది గుర్తుండేసరికి ఇప్పుడు గోమాంసం పట్టుబడినా కానీ ఎందుకు మాట్లాడట్లా అని గట్టిగా అడుగుతూ ఉంటే ఎప్పట్లాగే జనసేన వైపు నుంచి స్టన్ సైలెన్సే ఉంది. కనీసం సమాధానం చెప్పడం కానీ, డిఫెండ్ చేసుకోవడం కానీ, రాజకీయంగా కౌంటర్ చేయడం కానీ కనిపించట్లా. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది పవన్ కళ్యాణ్కి అని చూస్తే రెండు కారణాలు కనపడతాయి. ఒకటి, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకమునుపు చాలా తీవ్రమైన దూకుడు చూపిస్తూ అన్ని టాపిక్స్ మీద సవాళ్లు చేసేశారు, ఛాలెంజ్లు విసిరేశారు, ఆకాశమే హద్దు అన్నట్టుగా చెలరేగిపోవడం కనపడింది అప్పుడు. అలాంటి ధోరణి ఇప్పుడు రీసర్ఫేస్ అవుతూ ఉంది. మరి అప్పుడు అలా మాట్లాడారు కదా, ఇప్పుడు ఎందుకు నోరెత్తట్లా అని అవన్నీ చూపించి క్వశ్చన్ చేయడం, ఇది మొదటి రీజన్. ఇక రెండోది, ఇలా ఎందుకు జరుగుతుంది నెగిటివ్ ఇమేజ్ ట్రాలింగ్ ఎందుకు అట్రిబ్యూట్ అవుతుంది పవన్ కళ్యాణ్కి అంటే, పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఒక వ్యవస్థ కానీ పటిష్టమైన ఆలోచన, థాట్ ప్రాసెస్ కానీ పొలిటికల్గా లేదు రాజకీయంగా జనసేన పార్టీకి. ఇదే ప్రధాన కారణం. ఇప్పుడు సపోజ్ ఇలాంటి ప్రకటనలు కానీ చాలా ఆశ్చర్యం అనిపించే, ఒక్కొక్కసారి నవ్వు తెప్పించే ప్రకటనలు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా చేస్తుంటారు. నిన్న మొన్న చూసాం, అసలు హైదరాబాద్ బిర్యానీని పాపులరైజ్ చేసిందే టీడీపీ
హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం
అని చంద్రబాబు చెప్పడం చూసాం కదా. ఎందుకంటే అసలు నిజమేంటో నిజాములు వచ్చి చెప్పరు, చంద్రబాబు చెప్పిందే నిజం అని చెప్పేందుకు, వాదించేందుకు, బుకాయించేందుకు, ముద్రకొట్టేందుకు మీడియా, సోషల్ మీడియా విధేయ వర్గం రెడీగా ఉంటుంది. అందుకోసమే ఆయన ఇలాంటి ఆణిముత్యాలు ఆసువుగా ధారాళంగా రిపీటెడ్గా వదులుతూ ఉంటారు. ఎప్పుడో వందల ఏళ్ల నాటి నుంచి ఉన్న హైదరాబాద్ బిర్యానీని టీడీపీ పాపులరైజ్ చేయడంలో రేషనల్ ఎంత అనేది కాదు పాయింట్ ఇక్కడ. అది నిజమని నమ్మేవాళ్ళు ఉండటము, నమ్మించే ప్రయత్నం చేయడం అనేది ఇక్కడ పాయింట్. రాజకీయం ఇలాంటి వాటి మీదే కదా బేసే నడుస్తూ ఉంది. ఇలాంటి వ్యవస్థ అది పాపం జనసేన దగ్గర లేదు. టీడీపీ మీడియా జనసేనని నిరంతరం వెనకేసుకు రాదు కదా, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. జనసేనకేమో ఆలోచన ఉన్న, లాజిక్ డిరైవ్ చేయగలిగిన, ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేయగలిగిన సోషల్ మీడియా లేదు. తర్వాత సైద్ధాంతికంగా బలంగా మా వాదన ఇది అని వినిపించడానికి ఆ పార్టీ రాజకీయంగా స్టాన్స్ తీసుకున్న పరిస్థితి కానీ, లేదంటే ధాటిగా ఇంటలెక్చువల్గా వాదన వినిపించే నాయకులు కానీ ఆ పార్టీ వైపున కనిపించట్లా. కనిపించకపోయేసరికి పాపం పవన్ కళ్యాణ్ మీద ట్రాలింగ్ విపరీతంగా పెరిగిపోతుంది. పెరిగితే పెరిగింది, ఏమైంది ఇప్పుడు అంటారా? ఇలా నెగిటివిటీ, ట్రాలింగ్ పెరుగుతూ ఉంటే పొలిటికల్ ప్రాస్పెక్ట్స్ తీవ్రంగా ఎఫెక్ట్ అవుతాయి. సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో జనసేన పడితే కనుక నెగిటివ్ ఆరా అనేది ఆ పార్టీని, పవన్ కళ్యాణ్ని కమ్మేస్తుంది. పవన్ కళ్యాణ్ని హేళన చేయడం అనేదే ట్రెండ్ అయిపోతే గనక ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నా కానీ వ్యతిరేకించే వాళ్ళు, ఫన్ చేసేవాళ్ళు పెరిగితే గనక రాజకీయంగా Pawan Kalyan image, party weightage dip అవుతాయి. అదే జరిగితే ముందు జనసేనకి దెబ్బ, ఆ తర్వాత కూటమి ఈక్వేషన్స్కి దెబ్బ. కలిసి ఉన్నా కానీ ఇంపాక్ట్ డిరైవ్ చేయలేని పరిస్థితి వచ్చే ఎన్నికలకి వచ్చినా రావచ్చు. అందుకోసమే ట్రాలింగ్ని ఎలా కంటైన్ చేయొచ్చు, సమాధానం ఎలా చెప్పొచ్చు, పవన్ కళ్యాణ్ ఇమేజ్ని ఎలా డిఫెండ్ చేయొచ్చు అనే ఆలోచన జనసేన అసలు చేయగలదా? చేసేంత ఓపిక, తీరిక, చేయాల్సిన అవసరం ఉంది అని గుర్తించేంత పరిస్థితి ఆ పార్టీలో ఉన్నాయా అనేది అసలు పాయింట్. ఎందుకంటే నిన్న మొన్న ఒక చోట చూశాను నేను, ఒక సీనియర్ నాయకుడు ప్రత్యర్థుల విమర్శలు అసలు పట్టించుకోవద్దు అని చెప్పడం చూస్తూ ఉంటే అధికారంలో పడి కొట్టుకుపోతా ఉన్నామా, వాస్తవాలను గుర్తించలేని పరిస్థితిలో ఉన్నామా అని అనిపించింది. ఎందుకంటే రాజకీయాల్లో ముందు ప్రత్యర్థులు మాట్లాడతారు, దానికి ప్రాపర్ సమాధానం రాకపోతే ప్రజలు కూడా అదే నిజమని భావిస్తారు, నమ్ముతారు, ప్రజలు కూడా మాట్లాడతారు. ఈ విషయాన్ని జనసేన తెలుసుకుంటే బెటర్. అంటే జనసేన జనం పల్స్ తెలుసుకోవటం అనేది ఇప్పుడు తక్షణ అవసరం.